చెప్పేసి మీ పార్టీ చెబుతోంది. అంతేకాకుండా భారీ ఎత్తున దాని మీద ప్రచారం కూడా చేస్తుంది. ఎప్పుడు ఎక్కడ ఎలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, అంతేకాకుండా ఎంత సంక్షేమాన్ని అందించామని చెప్పేసి లెక్కలతో కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. కానీ వైఎస్ఆర్ Congress పార్టీ మాత్రం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం లేదు, అప్పులు చేస్తుంది తప్ప చేసినటువంటి అప్పులను కూడా సంక్షేమానికి ఉపయోగించడం లేదు అని చెప్పేసి వాళ్ళు ఒక పక్క దీని మీద విమర్శలు వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్. సో వాస్తవాలు ప్రజలకు తెలియాలి అనేటువంటి ఉద్దేశంతోనే అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అనేటువంటి అంశం మీద ప్రస్తుతానికి మనం చర్చిస్తున్నాం. సో ఏమంటారు మీరు వంశీకృష్ణ గారు?
సార్, ముందుగా మీకు ప్యానలిస్టులందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఇప్పుడు రాష్ట్రంలో మేము అధికారంలోకి రాగానే మేము హామీ ఇచ్చినట్లుగా మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ను నాలుగు వేల రూపాయలు చేశాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది అనేది ఒకసారి అందరూ కూడా గమనించాల్సినటువంటి విషయం. దీనివల్ల రెండు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే పెంచారు. అలా మొదటి నెలే మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలకు చేసామండి. ఏడాదికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయల అధికం. అండ్ ఆల్సో సంవత్సరం మొత్తం ఐదేళ్లలో వచ్చేసి ఒకటి పాయింట్ ఆరు ఆరు లక్ష అరవై లక్షల కోట్లు మేము ఈ ఒక్క పెన్షన్ ద్వారానే మేము ప్రజలకు అందించినటువంటి పరిస్థితి. ఆ తర్వాత దీపం పథకం ద్వారా ఉచిత సిలిండర్లు ఇచ్చినటువంటి హామీని కూడా నెరవేర్చాం. ఆ తర్వాత తల్లికి వందనం ద్వారా మేము మొత్తం మీద ఏదైతే ఎంతమంది అయితే ఇంట్లో ఉన్నారో అంతమంది పిల్లలకు కూడా ఇస్తామని చెప్పినటువంటి హామీని కూడా మేము నెరవేర్చాం. ఆగస్టు పదిహేనవ తారీఖు నుండి ఉచిత బస్సు హామీని కూడా మేము నెరవేరుస్తున్నాం. ఆ తర్వాత నిరుద్యోగ భృతి కూడా త్వరలో నెరవేరుస్తామని మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఈ విధంగా చూసుకుంటే ఇప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీ చేస్తున్నటువంటి మన జూన్ నాలుగో తారీఖు చేశారు ఏదో వెన్నుపోటు దినం అని చెప్పేసి. ఈ వెన్నుపోటు దినం అని చెప్పేసి చేయడానికి ఇప్పుడు ప్రస్తుతానికి మనకి ఏం లేదు కాబట్టి ఆ వెన్నుపోటు దినాలన్నమాట. ఇప్పుడు ఆ తర్వాత మనం చూసుకుంటా ఉంటే సార్, మా దగ్గర ఒక లిస్ట్ ఉంది. మేము అధికారంలోకి రాగానే అప్పట్లో గత ప్రభుత్వం మూసేసినటువంటి అన్నా క్యాంటీన్లను మళ్ళీ తెరిచాం. రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు తెరిచాం. పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి నోటిఫికేషన్లు విడుదల చేశాం. గత ప్రభుత్వం ఎన్ని విడుదల చేసిందో కూడా చెప్పాలా. ఆ తర్వాత తొమ్మిది లక్షల నలభై వేల కోట్ల పెట్టుబడులతో ఆరు లక్షల ఉపాధి ఉపాధి హామీలు కూడా మేము ప్రారంభించాం. ఒక్క రోజులో పదమూడు వేల నూట ఇరవై ఆరు పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించింది ప్రపంచ రికార్డు. సో ఇవన్నీ కూడా మేము చేసాం. ఆ తర్వాత ఉచిత ఇసుక, దాని గురించి చెప్పుకోవాలా. జగన్ పాలసీ వల్ల, మద్యం పాలసీ వల్ల పోయినటువంటి ఆరోగ్యాలన్నీ కూడా మేము కాపాడే ఉద్దేశంతో నాణ్యమైన మద్యం తీసుకొస్తా ఉన్నాం. ఆ తర్వాత వీళ్ళు మద్యం మీద కూడా అప్పులు చేసినటువంటి పరిస్థితి, అది కూడా ఒకసారి గమనించాలి. ఆ తర్వాత మెయిన్ థింగ్, అమరావతి పునఃప్రారంభించాం సార్. దానికి కావాల్సిన కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రాబట్టాం. పోలవరం కూడా మళ్ళీ పరుగులు పెట్టిస్తా ఉన్నాం, దానికి పదకొండు వేల కోట్ల రూపాయల నిధులు రాబడతా ఉన్నాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. ఇంటర్ విద్యార్థులు తిరిగి మధ్యాహ్న భోజనం ప్రారంభించాం. Ganja, drugs, land, sand, wine mafia మీద ఉక్కుపాదం మోపాం. ఆ తర్వాత సూపర్ సిక్స్ క్యాలెండర్ చెప్తా వినండి. దీపం టూ ద్వారా మొదటి మొదటి విడతలో తొంభై మూడు లక్షల మందికి ఉచిత గ్యాస్ సిలిండర్లు సరఫరా చేశాం.
తల్లికి వందనం ఈ నెలలోనే ప్రారంభమైంది. పదిహేను వేల రూపాయలు విడుదల చేసి పదమూడు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు ఏమో మెయింటెనెన్స్కి వాటికి చేశాం. ఆ తర్వాత అన్నదాత సుఖీభవ గారు కేంద్ర నిధులు విడుదలతో కలిపి రాష్ట్ర ప్రభుత్వ నిధులు విడుదల చేస్తున్నాం, త్వరలో అమలు చేస్తా ఉన్నాం. ఇరవై లక్షల హామీ, ఇరవై లక్షల ఉద్యోగాల హామీ, నిరుద్యోగ భృతి హామీ ఇచ్చాం. డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు, పోలీస్ రిక్రూట్మెంట్ ద్వారా ఆరు వేల ఒక వంద, తొమ్మిది లక్షల నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో దాదాపుగా ఆరు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాం. ఆడబిడ్డ నిధి మీద కసరత్తు జరుగుతూ ఉంది.
కరెక్టే సార్, మీరేమో ఇన్ని లెక్కలు చెప్తున్నారు, ఇన్ని లెక్కల గురించి మాట్లాడుతున్నారు.
ప్రయాణం ఆగస్టు పదిహేను నుండి అమలు చేస్తా ఉన్నాం.
యా, కానీ వైఎస్ఆర్ Congress పార్టీ మాత్రం అసలు ఆంధ్రప్రదేశ్లో పరిపాలన గాడి తప్పింది, కనీసం ప్రజలకు ఎలాంటి మేలు జరగడం లేదు, సంక్షేమ పథకాల పేరుతోటి వెన్నుపోటు పొడిచాడు చంద్రబాబు నాయుడు, కూటమి సర్కార్ ప్రజలందరినీ కూడా మోసం చేసింది, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చక అప్పులు చేస్తోంది, గ్రోత్ రేట్ తగ్గిపోయింది, తర్వాత వచ్చేసి జిఎస్టీ వసూళ్లలో వెనకబడ్డాం. సో ఇవన్నీ కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకో మరి వాళ్ళు చెప్పేది నిజమా, మీరు చెప్పేది నిజమా అనేది ప్రజలకు అర్థం కానటువంటి సిచ్యువేషన్. రైతులు ఇబ్బందులు పడుతున్నారు అనేసి ఉద్యమాలు జరుగుతున్నాయి.
సార్ ఇప్పుడు సార్ వైఎస్ఆర్ Congress పార్టీ అనేది విష ప్రచారాలు చేయకపోతే ఆశ్చర్యపోవాలి రాజు గారు.
చెప్పండి చెప్పండి.
వారు ఇవన్నీ విష ప్రచారాలు చేయకపోతే ఆశ్చర్యపోవాలి, అరే ఏంట్రా ఇంత కామ్గా ఉన్నారు అని. అవన్నీ చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసినాయే విష ప్రచారాలన్నీ కూడా. సరే వాళ్ళవి చూద్దాం ఒకసారి. నవరత్నాలు మేనిఫెస్టో హామీలు మొత్తం నూట తొంభై తొమ్మిది హామీలు ఇస్తే పదిహేడు హామీలు నెరవేర్చి నలభై మూడు వేల నలభై మూడు హామీలు పాక్షికంగా నెరవేర్చి నూట తొమ్మిది అమలు కాకుండా చేసి యాభై ఐదు శాతం అమలు కాకుండానే వాళ్ళ మేనిఫెస్టో ఉంది. పాదయాత్రలో రాష్ట్ర స్థాయి హామీలు యాభై ఒకటి ఇచ్చాడు, అమలు చేసింది ఒకటి, అమలు గాంధీ ఎన్ని యాభై. ఆ తర్వాత పాదయాత్రలో జిల్లా నియోజకవర్గాలు ఇచ్చిన హామీలు నాలుగు వందల ఎనభై, అమలు చేసింది మూడు, పాక్షికంగా అమలు చేసినవి తొమ్మిది, అమలు కానివి నాలుగు వందల అరవై ఎనిమిది, తొంభై ఎనిమిది శాతం అమలు చేయలేదు. మొత్తం హామీలు ఏడు వందల ముప్పైలో ఇరవై ఒక్క హామీలు నెరవేర్చారు, ఎనభై ఎనిమిది పాక్షికంగా నెరవేర్చారు, ఆరు వందల ఇరవై ఒక్క హామీలు నెరవేర్చలేదు. సో ఇక వీళ్ళు కూడా విష ప్రచారం చేస్తే నమ్ముతారా సార్ ప్రజలు? ప్రజలు నమ్మటానికి సిద్ధంగా లేరు. ఈరోజు రమ్మనండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, వాళ్ళు నడుస్తున్నటువంటి వాళ్ళు నడుపుతున్నటువంటి రోడ్లు అబద్ధమా? లేదంటే ఈరోజు తల్లులందరూ కూడా ఎంతమంది పిల్లలు ఉంటే ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు పెన్షన్, ఆ తల్లికి వందనం తీసుకున్న అమ్మలు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ చెప్పమానండి, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఈ అబద్ధం అని చెప్పమానండి. ఆ తర్వాత అవ్వాతాతలు ఉన్నారు, ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు, ఇవన్నీ చెప్పమానండి. ఆ తర్వాత గృహిణులు ఉన్నారు, మూడు ఉచిత సిలిండర్లు తీసుకుంటున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ అబద్ధం అని చెప్పమానండి. ఉద్యోగాలు తెచ్చుకున్నారు చాలా మంది యువత ఇప్పటికే, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి చెప్పమానండి ఇవన్నీ అబద్ధాలని. ఎవరికి చెప్తారు? ఏ రోడ్ల మీద వెళ్ళి చెప్తారు?
ఓకే
మేము వేసిన రోడ్ల మీదే కదా వెళ్ళి చెప్పాల్సింది. గతంలో ఎలా ఉన్నాయి రోడ్లు?
ఓకే సార్, యా వస్తా, యా వస్తా, మళ్ళీ వస్తా మీ దగ్గరికి.
మా సార్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ప్రారంభం అయ్యి సార్ రాజు గారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఎవరికైనా వెళ్ళి మా మీద విష ప్రచారం చేయాలనుకునే వరకు మేము వేసిన రోడ్ల మీద నడవాలి. అంటే ప్రజల సొమ్మే కాదంటలేదు, గత ప్రభుత్వం అది కూడా చేయలేదు కాబట్టి చెప్తా ఉన్నాం.
ఓకే
మేము వేసిన రోడ్ల మీద వాళ్ళ ఇంటికి దర్జాగా వెళ్ళాలి వీళ్ళు విష ప్రచారం చేయాలంటే.
ఓకే yeah okay sir
ఆ ఇంట్లో అవ్వాతాతలుంటే అడగమనండి, ఆ ఇంట్లో అవ్వాతాతలుంటే అడగమనండి సార్, నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాం.
okay.
చిన్నపిల్లలు అడగమనండి.
వెళ్తున్నారు వెళ్తున్నారు వాళ్ళు. ఎస్, వాళ్ళు క్యూఆర్ కోడ్ ఉద్యమం ఆల్రెడీ చేశారు. వాళ్ళు వెళ్తారు, ప్రజలతో మాట్లాడతారు.
అవును సార్, పదిహేను వేల రూపాయలు ఎక్కడో క్యూఆర్ కోడ్ స్కాన్ ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి అని చెప్పేసి డబ్బులు నొక్కేసిన సందర్భాలు ఉన్నాయంట పలు చోట్ల.
మరి ఏం ఫీడ్బ్యాక్ వస్తుందో కూడా వాళ్ళు బయటపెడతారు. యా సరే చూద్దాం అవన్నీ. ఓకే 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 టెక్నికల్గా అవన్నీ చూద్దాం నెక్స్ట్.
ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు రాజుగారు. రాజుగారు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు.
యా ఓకే వస్తా, మళ్ళీ వస్తాను, మళ్ళీ మళ్ళీ వస్తాను.
మీరు కూడా అప్రమత్తం చేయాల్సిన బాధ్యత ఉంది. ఏ కోడ్లు పడితే ఆ కోడ్లు scan చేస్తే తెల్లారిపోద్ది.
Yeah yeah okay okay
మేము ఇచ్చిన డబ్బులన్నీ లాగేస్తారు ఏ code పడితే ఆ code scan చేస్తే.
yeah okay okay yeah okay సరే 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 ఓకే ఓకే. పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ సార్. మరి ఇప్పుడు వంశీకృష్ణ గారు ఏమో రాష్ట్రంలో చాలా అభివృద్ధి పనులు చేశాం, చాలా వరకు సంక్షేమ పథకాలు అందించాం, సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకు పోతున్నాం అని చెప్పేసి పెద్ద చాలా పెద్ద లిస్టు చెప్పారు.
అండి.
మరి మీరేమో ఏమీ లేదు అని చెప్పేసి మీరు చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి అసలు ఏంటి, ఒరిజినాలిటీ ఏంటి, ఏ విధంగా ఉంది రాష్ట్రంలో పరిస్థితి?
ముందుగా Prime Nine వీక్షకులకి, ప్యానల్లో ఉన్న పెద్దలకి, రాష్ట్ర ప్రజలకి మీకు శుభ సాయ శుభ శుభోదయం సారీ శుభోదయం. మానవుడే మహనీయుడు, మనిషే దేవుడు. మీ ద్వారా మీ సామాజిక మాధ్యమాలకి, ప్యానల్లో ఉన్న పెద్దలకి, సమాజానికి, రాష్ట్ర ప్రజలందరికీ సత్యమేవ జయతే అనే పదం చెప్పాలనుకుంటున్నాను. ఇక విషయానికి వద్దాం.
ఓకే.
వంశీకృష్ణ గారు ఆయన ఏదో చేసినవన్నీ చెప్తున్నారు, చేయనివన్నీ పక్కకు పెట్టేసి. ఆడబిడ్డ నిధి ఏమైంది, లేకపోతే నిరుద్యోగ భృతి ఏమైంది, మరి ఆటో వాళ్ళకి డబ్బులు ఏమైంది, రైతు భరోసా ఏమైంది, ఆ మీ ఇస్తానన్న ప్రతి ఏటా ఇస్తానన్న నాలుగు లక్షల ఉద్యోగాలు ఏమైనాయి, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆ ఎగగొట్టినవి తొంభై శాతం ఉంటే కనీసం ఐదు శాతం కూడా నెరవేర్చకుండా అందులో మళ్ళీ స్కీములు స్కాములు మొదలెట్టి ఒక తల్లి